ఉం? సార్ నమస్తే అండి. మన eshwartv నుంచి రావడం జరిగింది సార్. సార్ నమస్తే సార్, ఏం పేరు సార్?
నా పేరు శరవణం సిమ్మినాయుడు అండి.
సార్ మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను వైఎస్ఆర్ YSRCP సీనియర్ నాయకుడిని చోడవరం.
ఓకే సార్, దీని గురించి ఒకసారి మీరు మాట్లాడండి సార్.
అందరికీ నా నమస్కారం. ఈరోజు మన చోడవరం నియోజకవర్గం శాసనసభ్యుడిగా మన ధర్మశ్రీ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలతో మన జగనన్న మన ధర్మశ్రీ గారు ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. జగనన్న గారు ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి ముందుకు ధ్యేయంగా వెళ్తూ ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన ఘనత మన వైఎస్ఆర్ పార్టీదే. మన చోడవరం నియోజకవర్గం వస్తే జగనన్న ఏది చెప్పాడో అదే చేశారు. ఆయన పాదయాత్రలో చోడవరం షుగర్ ఫ్యాక్టరీ వస్తున్న దోవలో ఆగినప్పుడు, షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఆగినప్పుడు మనకి నేను రైతన్నలు ఆదుకుంటాను, ఫ్యాక్టరీని ఆదుకుంటాను అనే ఒక భరోసా ఇచ్చాడో ఆ భరోసా ప్రకారంగా సుమారుగా ఎనభై కోట్ల రూపాయలు మన షుగర్ ఫ్యాక్టరీకి రైతాంగానికి ఇవ్వడం జరిగింది. ఆగిపోయే ఫ్యాక్టరీని ఆదుకున్న ఘనత మన వైఎస్ఆర్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన జగనన్నదే. టీడీపీ గవర్నమెంట్లో మన షుగర్ ఫ్యాక్టరీని ఎంత అధ్వాన పరిస్థితికి తీసుకొచ్చారనే విషయం మీకు అందరికీ తెలిసిందే. రైతన్నలు షుగర్ ఫ్యాక్టరీ గురించి ఆదుకోవాల్సిన ఫ్యాక్టరీని గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మన ఫ్యాక్టరీకి గవర్నమెంట్ ఏ రోజు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితికి మన ఫ్యాక్టరీని ఈ చోడవరం శాసనసభ్యులు, గత శాసనసభ్యులు టీడీపీ శాసనసభ్యులు తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. గత గవర్నమెంట్లో తుంపాల షుగర్ ఫ్యాక్టరీ ఆగిపోయిన ఫ్యాక్టరీ, మన స్టేట్లో ఏ ఫ్యాక్టరీ అయితే ఆగిపోద్దో ఆ ఫ్యాక్టరీకి గోవింద గారు సుమారుగా ఓ పాతి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ ఫ్యాక్టరీని తీసుకొచ్చి కొద్ది రోజులు నడిపించడం జరిగింది. మన ఫ్యాక్టరీ మంచి పొజిషన్లో ఉన్న ఫ్యాక్టరీకి కనీసం ఒక్క రూపాయి కూడా తేలేని దౌర్భాగ్య స్థితి మన చోడవరం మాజీ శాసనసభ్యులైన కేఎస్ఎన్ గారికి మీ అందరికీ తెలిసిన విషయమే. మన మన ధర్మశ్రీ గారు, అటు మినిస్టర్ మంత్రివర్యులైన ముత్యాలనాయుడు గారు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ప్రత్యక్షంగా మన ఫ్యాక్టరీ పొజిషన్ తెలియజేసి నాలుగు మూడు దఫాల్లో సుమారుగా ఎనభై కోట్ల రూపాయలు మన ఫ్యాక్టరీకి రైతాంగానికి ఆదుకున్న ఘనత ఫ్రీగా ఇచ్చిన ఘనత వాళ్ళు అక్కడ కూర్చొని మా ఫ్యాక్టరీ రైతు బాగోగులు తెలుసుకొని బాగోగులు తెలియ తెలియపరిచి జగనన్నకి తెలియపరిచి సుమారుగా ఎనభై కోట్లు తీసుకొచ్చిన ఘనత మా జగనన్న ఆశయాలు ఉండడం వల్ల ఈవేళ ఈ ఫ్యాక్టరీ ఇక్కడ ఇలా ఉందని తెలిసిన విషయమే. రీసెంట్గా పన్నెండు కోట్ల రూపాయలు మొన్న కూడా తీసుకురావడం జరిగింది. సో దానివల్ల జగనన్న ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి పథకాలు, ఏ రోజైనా సరే సంక్షేమ పథకాలు ప్రతి క్షణంలో ఏ టైంలో వేయాలో ఆ టైంలో సంక్షేమ పథకాలు ఏ రోజు కూడా ఆపలేదు. అలాగే అభివృద్ధి విషయంలోనూ కూడా ఎక్కడా జంకలేదు. రైతన్నలు రేపు నాడు నేడు స్కూళ్ళు ఎంత చక్కగా బాగుపెట్టారంటే మీ అందరికీ తెలిసిన విషయమే. రేపు ఓటు ఓటు వేయడానికి ప్రతి ఓటర్ కూడా స్కూల్కి వెళ్ళినప్పుడు తెలుస్తుంది జగనన్న ఏ రకంగా స్కూల్ని అభివృద్ధి చేశారనే విషయం ప్రతి ఒక్కరికి, ఆ అక్క చెల్లెలందరికీ తెలుస్తుంది. అన్ని విషయాల్లో ఆదుకున్న గవర్నమెంట్ జగనన్నే. అందువల్ల తన సొంత నిధులతో మన చోడవరం నియోజకవర్గం మాడుగుల దగ్గర నుంచి చోడవరం నియోజకవర్గంలో సొంత నిధులతో ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు చోడవరం నియోజకవర్గంలో ప్రత్యేకంగా దగ్గరుండి రోడ్లు వేయడం జరుగుతుంది. సుమారుగా కోటి ముప్పై లక్షలు రూపాయలతో మీకు సొంత నిధులతో వేయడం జరుగుతుంది. అభివృద్ధి అంటే జగనన్నే, జగనన్న అంటే అభివృద్ధే. అది కాకుండా సుమారుగా ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు టెంపుల్ రూప టెంపుల్ ప్రతి విలేజ్లకి కూడా పది లక్షల రూపాయలు చొప్పున టెంపుల్ డెవలప్ చేయడం జరిగింది. అలాంటి ఘనత వైఎస్ఆర్దే. రానున్న రోజుల్లో రేపు ఎలక్షన్లో భారీ మెజార్టీ తీసుకొచ్చి జగనన్నకి మేము గిఫ్ట్గా ఇస్తామని, ధర్మశ్రీ గారిని గిఫ్ట్గా ఇస్తామని నేను ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
జై జగన్.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.